శనివారం ఒక్కరోజు ఇలా పూజ చేసి చూడండి, అదృష్టం మీ వెంటే. మన హిందూ ధర్మంలో శనివారం అంటేనే కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి గుర్తుకు వస్తాడు. కొంతమంది వారానికి ఒకసారి మాత్రమే ఇంట్లో పూజ చేస్తూ ఉంటారు. అలాంటి వారు శనివారం పూజ చేస్తే చాలా మంచిది. కాబట్టి వెంకటేశ్వర స్వామి కృప వల్ల మీకు ఎప్పుడు మంచి జరగాలంటే ఏ విధంగా పూజ చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. స్త్రీలు శనివారం ఉదయాన్నే లేచి ఓం గోవిందాయ నమః అని మూడుసార్లు మనసులో స్మరించుకోవాలి. స్త్రీలు ఇల్లంతా శుభ్రం చేసుకొని పూజ కోసం సిద్ధమవ్వాలి. ముఖ్యంగా శనివారం పూజ చేసేవాళ్ళు పూజలో ఖచ్చితంగా ముద్ద కర్పూరం, తులసి ఆకులు ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి కర్పూరం అన్నా తులసి ఆకులు అన్నా చాలా చాలా ఇష్టం. శనివారం చేసే పూజలో తులసి ఆకులు లేకపోతే ఆ పూజకు ప్రతిఫలం రాదని గుర్తుంచుకోండి. శనివారం పూజ చేసేటప్పుడు పంచముఖ దీపాన్ని వెలిగిస్తే మీకు కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవించాలంటే శనివారం రోజున ఇంట్లో ఉండే స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి దేవుడి గదిని శుభ్రం చేసి వెంకటేశ్వర స్వామి పటానికి పూలతో అలంకరణ చేయాలి. తర్వాత బియ్యం పిండిలో కాస్త పాలు పోసి ఒక పిండి ప్రమిదలాగా చేయండి. ఈ ప్రమిదలో ఏడు ఒత్తులు వేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి వెలిగించాలి. ఇలా ఎనిమిది శనివారాలు వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తే ఆర్థిక ఇబ్బందులన్నీ పోయి ఇంట్లోని కుటుంబ సభ్యులందరూ ఆరోగ్యంగా ఉంటారు. అలాగే అనుకున్న పనులన్నీ దిగ్విజయంగా పూర్తి అవుతాయి. నిత్య దీపారాధన చేసేవాళ్ళు శనివారం రోజున నువ్వుల నూనె మరియు ఆవు నెయ్యిని కలిపి దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఆర్థిక ఇబ్బందుల నుండి వెంటనే బయటపడడం కోసం శనివారం సాయంత్రం ఒక కొబ్బరికాయను తీసుకొని ఆ కొబ్బరికాయ పైన కుంకుమతో స్వస్తి గుర్తు వేసి ఇంట్లో పూజ చేసి ఆ కొబ్బరికాయను కొట్టండి. ఈ పరిహారాన్ని కనుక చేస్తే డబ్బు సమస్యల నుంచి మీరు వెంటనే గట్టెక్కుతారు. ఎంత కష్టమైన సమస్య అయినా సరే దాని నుండి తొందరగా బయటపడడానికి ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి ముడుపు కడితే మీరు అనుకున్న కోరికలు నెరవేరడంతో పాటు జీవితాంతం మీకు డబ్బులకు లోటు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలాగే శనివారం రాత్రి ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ధన ప్రవాహం పెరిగి అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు. పూజ గదిలో రాగి చెంబులో నీరు ఉంచడం వలన సర్వదేవతలు సంతృప్తి చెందుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. పూజ చేసే ముందు పూజ గదిలో రాగి చెంబులో నీటిని పోసి దేవుని ముందు పెట్టాలి. శనివారం సాయంత్రం పూట వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ఆవు నేతితో దీపం వెలిగిస్తే మీరు అనుకున్న కోరిక ఏదైనా సరే వెంటనే నెరవేరుతుంది. ఇలా ఏడు శనివారాలు కనుక వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఆ శ్రీనివాసుని కృప మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటాయని పురాణ శాస్త్రాలు చెబుతున్నాయి. వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు పదకొండు ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. ప్రదక్షిణలు చేసేటప్పుడు మన ధ్యాసంతా ఆ దేవునిపై ఉంచి ఓం నమో నారాయణాయ అని ఆ స్వామి నామస్మరణ చేస్తూ ప్రదక్షిణలు చేయాలి. శనివారం పూజ చేసేటప్పుడు నీలిరంగు దుస్తులు ధరించి పూజ చేస్తే చాలా మంచిది. శనివారం ఒక బిర్యానీ ఆకులు తీసుకొని దాని మీద మీ కోరిక రాసి ఆకుని కాల్చి గాజు సీసాలో వేయండి. ఈ ఆకు నుండి వచ్చిన బూడిదను మీరు పెంచుకునే మొక్కలకు వేయండి. ఇలా చేస్తే మీ కోరిక త్వరలోనే నెరవేరుతుంది. ఏళ్ళనాటి శని దోషం పోవాలంటే శనివారం రోజు చిన్న ఉసిరికాయ ముక్కలు లేదంటే అప్పుడే వండిన కొంచెం అన్నం, మూడు నాలుగు చుక్కల నువ్వుల నూనె వేసి కాకికి ఆహారంగా పెట్టండి. ఇలా చేస్తే మీ దోషం తొలగిపోవడంతో పాటు శనిదేవుని కటాక్షం లభిస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం రాళ్ల ఉప్పుకు నెగిటివ్ ఎనర్జీ లాగేసే శక్తి అధికంగా ఉంటుంది. ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు ఉప్పును చూసి వెళ్ళండి. ఇలా చేస్తే మీరు వెళ్ళే పనిలో ఆటంకం లేకుండా ఉంటాయి. అలాగే చిటికెడు రాళ్ల ఉప్పును తీసుకొని ఒక పేపర్లో వేసి పొట్లాల్లా కట్టి దాన్ని ధనాన్ని పెట్టే పర్సులో ఉంచితే ఆర్థిక ఇబ్బందులు అనేవి అస్సలు ఉండవు. ఒక పసుపు వస్త్రంలో కర్పూరాన్ని వేసి మూట కట్టి పూజ గదిలో ఉత్తరం వైపున పెట్టి రోజు ధూపం వేస్తూ ఉంటే మీ ఇంట్లో విపరీతంగా ధనాకర్షణ ఉంటుంది. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు కాబట్టి శనివారం నాడు రావి చెట్టుకు పాలు పోయండి. ఈ విధంగా చేయడం ద్వారా విష్ణుదేవుడు సంతోషించి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుస్తాడు. ఆంజనేయ స్వామి శనిదేవునికి గురువు కాబట్టి శనివారం సాయంత్రం హనుమంతుని ముందు ఒక దీపం వెలిగించి హనుమాన్ చాలీసాను చదవండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకు అదృష్టం వరిస్తుంది. పూజలో వాడే పూల కోసం పక్కింటి చెట్లకు ఉన్న పువ్వులను కోసి పూజ చేయడం వల్ల మనం చేసే పూజలో సగం పుణ్యం వారికే చెందుతుంది. కాబట్టి పూజకు వాడే పువ్వులు వేరే వాళ్ళ చెట్ల నుండి కోయకూడదు. ఒకవేళ అలా కోయాల్సి వస్తే ఆ ఇంటి ఓనర్ని అడిగి మరీ కోసుకోవాలి. అలా ఊరికే కోసుకోకుండా ఎంతో కొంత డబ్బు ఇవ్వాలి. ఇలా చేస్తేనే మీ పూజకు ఫలితం దక్కుతుంది.
శనివారం రోజున నల్లని వస్తువులను అస్సలు కొనకూడదు. శనివారం రోజు పూజలో శ్రీ సూక్తం తప్పనిసరిగా చదువుకోవాలని పండితులు చెబుతున్నారు. ఇలా చేస్తే దేవతల ఆశీర్వాదం మీపై ఎల్లవేళలా ఉంటుంది. విపరీతమైన అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్న వారు శనివారం రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం చాలా మంచిది. శనివారం రోజున ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రం జపిస్తే మీకున్న శని దోషాలు అన్నీ తొలగిపోయి రాబోయే రోజుల్లో సుఖ సంతోషాలతో అలాగే సిరి సంపదలతో జీవిస్తారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.